రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. రైతు సంబరాల సేద్యపు పనుల్లో భాగంగా రైతు తమ ఎద్దులతో ఫ్రెండ్స్ మరి జోరుగా వేరుశనగ విత్తనం వేస్తున్నటువంటి దృశ్యాన్ని అయితే ఇక్కడ మనం వీడియోలో తిలకిస్తున్నాము. మరి వీడియో పూర్తి వివరాలకు వెళితే, కర్నూలు జిల్లా దేవనకొండ మండలం గుండ్లకొండ గ్రామం చెందినటువంటి రైతు హరి గారు తమ ఎద్దులతో ఫ్రెండ్స్ మరి కేవలం ఒక్క రోజులోనే 14 ఎకరాల్లో వేరుశనగ విత్తనం వేసి గ్రామ ప్రజలందరి చేత ఔరా అనిపించుకున్నటువంటి వృషభాలను అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. గ్రామ ప్రజలందరూ కూడా మరి తండోపతండాలుగా తరలివచ్చి వృషభాలను మెచ్చుకొని ఔరా అనిపించుకున్నటువంటి రీతిలో సేద్యపు పనుల కార్యక్రమాన్ని అయితే ఇవాళ చేపట్టడం జరిగింది. తదుపరి మెరవని కార్యక్రమాలు కూడా చేపట్టారట. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. మరి ఈ వీడియో మన రైతు సోదరులందరికీ ఒక సో పర్పస్ ద్వారా తెలియచెప్పడం జరిగింది. మరి మనం కూడా రైతు నిలవాలి, రైతు గెలవాలన్న సంకల్పంతో జై జవాన్, జై కిసాన్. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.